Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజైతే మీకు సమ్మర్ స్పెషల్ karbhuja juice అయితే చూపిస్తానండి. ఒక కర్బూజాను తీసుకొని దానిపైన తొక్క తీసేసి ఈ విధంగా కట్ చేసుకొని అందులో ఉన్న విత్తనాలు కూడా తీసేసి చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోవచ్చండి. ఈ కర్బూజా అనేది మనకి శరీరానికి చాలా చలవ చేస్తుందండి. అలాగే వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మన స్కిన్ని చాలా హెల్తీగా ఉంచుతుంది. అలాగే నీరసాన్ని చాలా కంట్రోల్ చేస్తుందండి. ఈ డ్రింక్ తీసుకున్న వెంటనే చాలా ఎనర్జీ వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా మంచిది హెల్త్కి. సో తప్పకుండా డెఫినెట్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే ఆ పీసెస్ని నేను జ్యూస్ జార్లో వేసి 2 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. మీరు షుగర్ వద్దు అనుకుంటే బెల్లాన్ని తురిమి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను ఒక 250 ml వరకు పాలను కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక గ్లాస్ మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ఇప్పుడు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుందాము. సో మన కూలింగ్ని బట్టి మీరు నార్మల్గా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే గ్రైండ్ చేసేసుకోవచ్చు, తరువాత ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగొచ్చు. ఎట్లా చేసినా పర్వాలేదు. నేనైతే ఒక 6 వరకు ఐస్ క్యూబ్స్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసి మీకు నేను చూపిస్తాను. జ్యూస్ అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ టైం అయితే పట్టదు దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవడానికి. ఒక్కరోజు ఒక పండు తీసుకున్నాము అంటే దాన్ని 2-3 టైమ్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనకి జ్యూస్ అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపులో దీన్ని ప్రిపేర్ చేయటం. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఏదైనా ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. సో జ్యూస్ కూడా చూడండి చాలా చిక్కగా అనిపిస్తుంది మనకి. నార్మల్గా ఏంటంటే మనం మిల్క్ అది యాడ్ చేసాం కాబట్టి చాలా చిక్కగా ఉంది. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే అంత అలా అనిపించదు అనమాట. ఈ విధంగా మనం ఫిల్టర్ చేసిన తర్వాత వేస్ట్ వస్తుంది, దాన్ని అయితే తీసేసుకోవటమే. ఈ విధంగా మొత్తం జ్యూస్ని కూడా మనం ఫిల్టర్ చేసుకోవాలి. నేను వేసిన హాఫ్ బద్దకి నాకు నియర్లీ 3 మెంబర్స్ వరకు వస్తుందండి ఈ జ్యూస్ అనేది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి అయితే సర్వ్ చేసుకుందాము. పిల్లలు మనకి స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ విధంగా ఒకసారి జ్యూస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారండి. ఇది మనకి పిల్లలకి ఈ జ్యూస్ అనేది చలవ చేయటంతో పాటు మంచి ఎనర్జీ కూడా ఇస్తుందండి. పిల్లలు నీరసానికి రాకుండా ఉంటారు. సో డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇది ట్రై చేయటం పెద్ద కష్టం కూడా ఏం కాదు. ఇందులోకి నేను ఒక 15 మినిట్స్ ముందు సబ్జా విత్తనాలు నానబెట్టుకున్నానండి. దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కాజు బాదం కట్ చేసి వేసుకోవచ్చు.
లేదు అనుకుంటే కొంచెం హార్లిక్స్ కూడా వేసుకున్నారంటే ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను సింపుల్గా చేసి చూపించాను. సో ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను దీని టేస్ట్ ఎట్లా ఉంది ఏంటి అనేది. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో డెఫినెట్గా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.